ఓం శ్రీ మాత్రే నమః. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే కర్కాటక రాశి వారి లైఫ్ చెంజింగ్ పాయింట్ రాబోతోంది. నవంబర్ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో మీకు జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు మీరు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, నవంబర్ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మీకు జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతాను వడి జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా ఈ కర్కాటక రాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా మేలు జరుగుతుంది. వీరికి అతిపెద్ద లాటరీ అయితే తగలబోతోంది. మీ జీవితంలో మీరు ఊహించిన మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారు. మనోబలంతో చేసే పనులు సులభంగా ముందుకు సాగుతాయి. సంబంధాలలో చిన్నపాటి అపార్థాలు రాకుండా చూసుకోవాలి. కొన్ని సందర్భాలు మనసును అలసటకు గురి చేసినప్పటికీ దైవబలం మీతోనే ఉంటుంది. దుర్గా ధ్యానం మనసుకు ధైర్యాన్ని అందిస్తుంది. మనోనిబ్బరత, స్థిరత్వం చాలా అవసరం. నిర్ణయం తీసుకున్న తర్వాత మార్పులు చేయకుండా ముందుకు సాగాలి. స్పష్టమైన సంభాషణ అవసరం. వివాదాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. రుణాలు ఇవ్వడంలో జాగ్రత్త అవసరం. ఉద్యోగం, వ్యాపారాలలో ఏకాగ్రతతో పని చేయాలి. కుటుంబంగా కలిసి నిర్ణయాలు తీసుకుంటే మీకు మేలు. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా ఈ వీడియో ద్వారా మనమైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వృత్తిపరంగా మీకు పదవింటిపైన గురువు దృష్టి వలన మీకు అనుకూలమైనటువంటి సమయం అయితే కనిపిస్తుందండి. అయితే ఈ రాశి వారికి ఈ సమయం కొన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల ఆర్థికంగా బాగుంటుంది. మీ యొక్క సృజనాత్మక ప్రాజెక్టులు ఐదవ ఇంట్లో కుజుడు ద్వారా లేదా పెట్టుబడుల ద్వారా కూడా కొంత ఆదాయాన్ని మీరు తిరిగి పొందవచ్చు.
శుక్రుడు మీ యొక్క నాలుగో ఇంట్లో సంచరిస్తున్న సమయంలో మీరు విందు వినోదం కోసం అధికంగానే ఖర్చు పెట్టవచ్చు లేదా కొన్ని గృహోపకరణాలు లేదా వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. అయితే రెండవ ఇంట్లో కేతువు మీ ఖర్చులను నియంత్రించుకోవాలని మరియు కుటుంబ ఆర్థిక విషయాల గురించి మీ మాటలను జాగ్రత్తగా వాడాలని సూచన. కుటుంబ పరంగా కూడా మీకు ఈ నెల బాగుంటుంది. నాలుగవ ఇంట్లో శుక్రుడు ప్రశాంతమైన మరియు సంతోషకరమైన గృహ వాతావరణాన్ని సృష్టిస్తాడు. మీరు మీ కుటుంబ సభ్యులతో ఒక వేడుకకు హాజరు కావచ్చు. కుటుంబ సభ్యుల లేదా బంధువులతో కూడా మీరు ఒక యాత్ర కూడా సాధ్యమే. సంతానం కోసం ప్రణాళిక వేసుకుంటున్న వారికి ఈ నెల అనుకూలమైనటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క పిల్లలు కూడా చురుగ్గా మరియు విజయవంతంగా ఉంటారు. ఆరోగ్యపరంగా మీ లగ్నంలో ఉచ్చ గురువు ఉండడం వలన ఈ నెల మీకు చాలా బాగుంటుంది. ఇది మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అయితే మొదటి రెండు వారాల్లో నాలుగవ ఇంట్లో నీచబడిన రవి కొంత ఒత్తిడిని లేదా ఛాతీకి సంబంధించిన సమస్యలను కలిగించవచ్చు. ఎనిమిదవ ఇంట్లో రాహువు కూడా మీరు డ్రైవింగ్ చేసే సమయంలో జాగ్రత్తగా ఉండాలి మరియు రిస్క్ తీసుకోకుండా ఉండాలని సూచిస్తూ ఉన్నాడు. సమస్యలు నివారించడానికి ధ్యానం చేయండి మరియు తగినంత విశ్రాంతిని మీరు తీసుకోవాలి. వ్యాపారులకు ఈ సమయం సాధారణంగా బాగుంటుంది. మీరు సృజనాత్మక ఆలోచనలతో ఐదవ ఇంట్లో కుజుడు ఉండి ఉంటాడు. అయితే బుధుడు వక్రించినప్పుడు కొత్త పెట్టుబడులు పెట్టడం లేదా కొత్త ఒప్పందాలను నిర్ణయాలు తీసుకోవడం కూడా మీరు మానుకోవాలి. ఎందుకంటే అది పనిని తిరిగి చేయడానికి దారితీయవచ్చు. మీ లాభాలను పటిష్టం చేసుకోవడం పైన మీరు దృష్టి పెడితే మీకు మేలు. విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీ ఐదవ ఇంట్లో కుజుడు స్వక్షేత్రంలో ఉండడం మీ మనసు చురుగ్గా, తాత్కాలికంగా మరియు ఏకాగ్రతతో ఉంటుంది. రవి కూడా ఇక్కడ కలవడం మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు కష్టపడి పనిచేసి కోరుకున్న ఫలితాలని సాధిస్తారు. పోటీ పరీక్షల్లో హాజరయ్యేవారు మంచి విజయాన్ని దక్కించుకుంటారు. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది, అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు, అంచనాలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇక్కడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు ఎప్పుడు కూడా టక్టక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను వీరు జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. తరిచి తరిచి ఆలోచించే గుణం వీరిలో ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అనేవి తగ్గుముఖం పడతాయి. ఈ రాశి వారు అందరిచే గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల చాలా ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెలివిరుస్తుంది.
మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కూడా కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరిలో ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికం. చిన్నతనమున జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తించుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వీరికి భరోసా ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు సులభంగానే చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వీళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రమూ లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకునే స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్దామని వీరు అనుకుంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరి అని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు ఎందు జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా కలుగుతుంది. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరిస్తే వీరికి మేలు. దీని వలన వీరికి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.